గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళుతున్నామని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. పొట్టిలంక సీసీ రోడ్డుకు అడిషనల్ ప్లాన్ నుండి మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయల నిధులు మంజూరైన సందర్భంగా పొట్టిలంక, కడియపు సావరం గ్రామాలలో నూతనంగా రోడ్లు నిర్మించేందుకు శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ కోట్లాది రూపాయలతో రూరల్ నియోజకవర్గంలో వాడవాడల అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, వైస్ ఎంపీపీలు పంతం గణపతి, కలిదిండి గోవింద్ పాల్గొన్నారు.
Okay okay
మా ఊర్లో ఇవ్వకపోతే నేను నిరాహార దీక్ష చేస్తానని చెప్పారు. ఎందుకంటే బోరు వాటర్ వాడుతున్నాం మన అందరం కూడా బోర్ల మీద ఆధారపడి, ఆ బోర్ల వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు. దానికోసం గోదావరి నీళ్లు ధవళేశ్వరం దగ్గర నుంచి తీసుకొని శుద్ధి చేసిన నీరు ఇంటింటికి ఉచితంగా పైప్ లైన్ వేసి ఇవ్వాలనే నిర్ణయంలో అది శాంక్షన్ చేస్తా ఉన్నాం. త్వరలోనే అది గ్యారె హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఏం చేస్తాం, మీ ఆయన బియ్యం తేట్లా, మీ అన్నం ఎలా వండుతావు, పరిస్థితి ఎలా ఉంది అక్కడ. పిండి ఉంటే రొట్టె చేయొచ్చు, పిండి లేకుండా రొట్టెలు చేయమనే పరిస్థితి. అప్పులు మాయం చేసిపోయాడు, ఒక అభివృద్ధి లేదు. బటన్ నొక్కానన్నాడు, అసలు విషయాన్ని పక్కకి.
okay okay.
మా ఊర్లో ఇవ్వకపోతే నేను నిరాహార దీక్ష చేస్తానని చెప్పారు. ఎందుకంటే బోరు వాటర్ వాడుతున్నాం.